Telangana మీరన్నా అనుకున్నా రేపు వీళ్ళే లోపల అన్నం తింటున్న ప్రతి ముద్ద మీద kcr సంతకం ఉంటుంది. వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు మొత్తం వాడలేకపోతుంది. లొట్ట పీసు చెట్లు గెట్టునా పెరిగినాయి, తరి పొలము తగ్గింది, బెరికలము మిగిలింది, సెలుకంత మొరమయ్యి గులుకు గులుకయ్యింది, కలమంద జమ్ముళ్ళు రా పాలమూరు కరువుకు గుర్తాయరా. గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు, వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరప నాటుకుంటే ఉరుపయ్యినాదిరా, నాసు పచ్చని బావులా Telangana నా పరాళ్ళు తేలేరా. దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో ముప్పై ఏళ్ళక ఈడ ముసలితనం వస్తాది, నెలకు మూడుకు పైగా పీనిగలు లేవంగా పల్లె చుట్టూ పాడే కట్టెలు బూడిదాయే, ఇల్లిల్లు శోకాలతో Telangana తెల్లారిపోతుందిరా.